అందరికీ నమస్కారం అండి. andhrapradesh రాజకీయ వ్యవస్థలో ఒక తీవ్ర విషాదం అయితే నెలకొంది ఈరోజు. అదేంటంటే ఆయన పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్ పదకొండున andhrapradesh లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ఐనవిల్లి మండలం విలస గ్రామంలో ఈయన కృష్ణమూర్తి గారు జన్మించారు. అయితే ఆయన ఒక పెద్ద పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం కూడా చేశారు. కా అయితే వివిధ పదవుల్లో కూడా పనిచేశారు ఆయన. ఆ తర్వాత అమలాపురం నుంచి ఎంపీగా కూడా పనిచే పోటీ చేశారు ఆయన. మరి పార్టీ నుంచి మూడు సార్లు విజయం సాధించారు ఎంపీగా. అయితే ఎంపీగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు ఆయన. ఆయన ఈరోజు చనిపోయారు. ఆయన ఎవరో కాదు, కృష్ణమూర్తి గారు. అది కూడా కాంగ్రెస్ నుంచి గెలిచారు ఆయన. పంతొమ్మిది వందల తొంభైలోని పెట్రోలియం అండ్ కెమికల్స్ మంత్రిత్వ శాఖలో పనిచేశారు ఆయన. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండు షెడ్యూల్ కులాలు, అదేవిధంగా షెడ్యూల్ తెగలు పై షెడ్యూల్ తెగల సంక్షేమంపై సంయుక్త సెలెక్ట్ కమిటీ కన్వీనర్గా కూడా పనిచేశారు ఆయన. అప్పుడు గొప్ప సేవలు కూడా చేసినందుకు మంచి మంచి అవార్డులు కూడా దొరికినాయి ఆయనకి. మరి కుసుమ కృష్ణమూర్తి దళిత వేదం పేరుతో బుక్ కూడా రాశారు. అది బాగా వైరల్ కూడా అయింది. మరి ఆయనకు కాంగ్రెస్ పార్టీతో ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్లోని దగ్గర దగ్గర మూడు సార్లు ఎంపీగా గెలిచి కాంగ్రెస్కు ఎంతో సేవ చేశారు ఆయన. అంతేకాకుండా సమాజానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. ఎంతోమంది బ్రతుకులను కూడా నిలబెట్టారు ఆయన. ఆయన వల్ల ఎంతోమంది ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు. అటువంటి అటువంటి వ్యక్తి ఈరోజు చనిపోయాడు. రాజకీయంలో ప్రముఖ వ్యక్తులు, అదేవిధంగా ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఆయన భౌతికాయానికైతే నివాళులు అర్పిస్తున్నారు. మరి మనం కూడా మన ఛానల్ ద్వారా ఆయనకైతే ఆయన భౌతికాయానికైతే ఆత్మ చేకూరాలని మనం కోరుకుందాం. చూసారు, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా మీ ముందుకు తీసుకొస్తా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.